రైతులందరికీ నమస్కారం అండి. ప్రస్తుత యాసంగి సీజన్లో వరి పంటను రోగాలు, తెగుళ్ళు చుట్టుముట్టాయి. ఇక ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో చలి పంజా విసిరింది. చలి, మరోపక్క ఈ పొగమంచు వల్ల రైతుల పంటలన్నీ కుదేలైపోయినాయి. నవంబర్ చివరి వారం, అదేవిధంగా డిసెంబర్ నెలల్లో నాట్లు వేసుకున్న వారి పొలాలన్నీ కూడా రోగాల పుట్టలుగా మారిపోయాయి. విపరీతమైన మొగి పురుగు, దానికి తోడు ఆకుచుట్టు పురుగు వరి పంటను దుగ్గు దుగ్గుగా కొట్టేశాయి. అయితే డిసెంబర్ చివరి వారం, జనవరి మొదటి వారంలో నాట్లు వేసుకున్న పొలాలు కొంచెం పర్వాలేదండి. ఇక ఎలాగో జరగాల్సిన నష్టం అయితే జరిగిపోయింది. ఇక ఎంతో కొంత బయటపడి రైతు పంట పొలంలో కొంచెమైనా గింజలు మిగలడానికి ఈ గుళికలు అయితే బాగా పనిచేస్తాయి. ఇక ఈ మొగి పురుగు నివారణ కంటే స్ప్రేయింగ్ కన్నా గుళికలు బాగా పనిచేస్తున్నట్లుగా మనకి క్షేత్రస్థాయి పరిశీలన అయితే తెలిసింది. ఇక ఈ గుళికల గురించి మాట్లాడుకున్న తర్వాత రైతుల మెదడులో మరొక సందేహం అయితే మెదులుతుంది. ఇక ఈ గుళికల్లో ఏవి బాగా పనిచేస్తాయి, పురుగును ఏవి బాగా చంపుతాయనే డౌట్లు అయితే వస్తుంటాయి. రైతులందరూ కూడా ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలండి. మొగి పురుగు నివారణకు మనం కొట్టే స్ప్రేలు, అదేవిధంగా చల్లుకునే గుళికల కంటే కూడా మనం చల్లుకునే టైము, గుళికల్ని మనం మడిలో చల్లుకునే టైం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనం మొగి పురుగు యొక్క యొక్క గుడ్డు దశ నుంచి లార్వా దశకు చేరుకోక ముందే ఈ యొక్క మొగి పురుగు నివారణ చర్యలు అయితే చేయాలండి. ఒక్కసారి కనుక లార్వా దశకు చేరిందంటే ఇక ఎటువంటి గుళికలు వేసినా అవి అంతంత మాత్రమే పనిచేస్తాయి. వరి పొలంలో మనకి మొగిలోకి పురుగు వెళ్ళి, ఇక వరి పొలంలో మొగి పురుగు ఆకుల మీద గుడ్లు పెట్టి ఆ గుడ్లన్నీ కూడా పొదిగి ఇక మొగిలోకి పోయిన తర్వాత అక్కడ లార్వా ఏర్పడి ఆ లార్వా మొగిని కొట్టిన తర్వాత మనకి మొగి పురుగు సోకినట్లుగా భావించి అప్పుడు నివారణ చర్యలు చేపడుతున్నాం. ఇది చాలా తప్పండి. ఎందుకంటే ఒక్కసారి మొగిలోకి లార్వా చేరిన తర్వాత పిలకలన్నీ కూడా ఒకేసారి కత్తిరిస్తుందండి. వాటి మేతను అంటే వాటికి ఆహారం కోసం ఈ యొక్క వరిలోని లేత కాండాన్ని కొరికి తింటాయి. సో ఇలా లేత కాండాన్ని కొరికి తినడం వల్ల పైనున్న మొక్క అయితే చనిపోతుంది. దీన్నే మొగి పురుగు అంటారు. కనుక ఈ మొగి పురుగు లోపలికి వెళ్ళిన తర్వాత మనం ఎన్ని మందులు పిచికారీ చేసుకున్నా కానీ లోపల ఉన్న పురుగుని చంపడం కొంచెం కష్టమే. ఇక రైతులందరూ ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే అండి, మొగి పురుగు యొక్క తల్లి పురుగు పంటపై వాలి ఇక అక్కడ గుడ్లు పెట్టి ఆ గుడ్లన్నీ పొదిగి లార్వాలుగా తయారైన తర్వాత రైతులైతే మందులు పిచికారీ చేస్తున్నారు. మొగ్గు పురుగు యొక్క గుడ్డు దశలోనే ఆ గుడ్డునే మనం చంపేస్తే ఇక ఆ మొగ్గులోకి లార్వా పోయి కొరికి తినదు కనుక మనకి పిలకలు నష్టపోకుండా ఉండడానికి ఇది ఒక మంచి మార్గం. ఇక ఈ లార్వా విషయాన్ని కాసేపు పక్కన పెట్టి మొగి పురుగు యొక్క గుడ్లని ఎలా కంట్రోల్ చేయాలో తెలుసుకుందాం. ముందుగా అండి, ఈ గుడ్లని నారుమడి దశలోనే కంట్రోల్ చేయాలి. నాట్లు వేసుకోవడానికి వారానికి ముందు మనమైతే కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలు ఒక ఎకరం నారుమడికి ఒక కేజీ ప్యాకెట్ ఇసుకలో కలిపి చల్లుకోవాలండి. దీని ద్వారా అక్కడ ఉన్న గుడ్లు, అదేవిధంగా చిన్న చిన్న లార్వాలు కూడా అక్కడే కంట్రోల్ అవుతాయి. ఆ తర్వాత అండి, నాట్లు వేసిన తర్వాత పదిహేను నుంచి ఇరవై రోజుల లోపే, కుదిరితే పదిహేను రోజుల కంటే ఇంకా ముందు ఈ గుళికలు చల్లుకోవాల్సి ఉంటుందండి.
ఇలా గుళికలు చల్లుకోవడం వల్ల ఈ గుళికల యొక్క పవర్ పది నుంచి పదిహేను రోజుల వరకు పంట మీద ఉంటుంది. ఒకవేళ మొగి పురుగు వాలి గుడ్లు పెట్టినా ఈ యొక్క మందు పవర్కి ఆ గుడ్లు అయితే గుడ్డు దశలోనే చనిపోతుంది. ఈ యొక్క మందు పవర్ పోయేలోపు పంటలో రావాల్సిన పిలకలు వచ్చి పంట ముదురుతుంది కనుక ఈ యొక్క మొగి పురుగు అయితే మనకైతే ఏం చేయదండి. ఇక లార్వా విషయానికి ఇక ఈ మొగి పురుగు లార్వా విషయానికి వస్తే మనకైతే ఎప్పుడైతే పంట నష్టం జరుగుతుందో, అంటే పిలకలు ఇలా పట్టుకోగానే పైకి ఊడొస్తుందో అప్పుడు లార్వా కొరికేసినట్లుగా మనమైతే ఫీల్ అవుతాము. ఇటువంటి దశలో కూడా ఈ యొక్క గుళికలు బాగానే పనిచేస్తాయి. ఎందుకంటే మనకి ఈ మొగి పురుగు అటాక్ అయినట్లుగా అక్కడక్కడ మొగి చనిపోతుంటే పీకితే మొగి ఈజీగా బయటకు వస్తుంటే మొగి పురుగు అటాక్ అయిందని మనం ఫీల్ అవుతాం కదా. అటువంటి టైంలో కూడా ఏమాత్రం లేట్ చేయకుండా మన ఈ గుళికలు చల్లుకుంటే మిగిలిపోయిన లార్వా పురుగుల్ని చంపేస్తే ఇక ముగి కొట్టుకోకుండా మనం కంట్రోల్గా తీసుకురావచ్చు. ఈ గుళికలు చల్లేటప్పుడు అండి మడులలో పల్చగా నీరు ఉండేటట్లు చూసుకోవాలి. నీటిని ఎక్కువగా పెట్టుకుంటే ఈ గుళికల యొక్క పవర్ తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఇక ఈ మొగి పురుగు లార్వా కానీ అదేవిధంగా గుడ్లని బాగా కంట్రోల్ చేయడానికి మార్కెట్లో అందుబాటులో ఉన్న బెస్ట్ గుళికలు ఏంటో తెలుసుకుందాం. ఇక చల్లుకోవాల్సిన బెస్ట్ కంపెనీలలో మనకి ముందుగా ఫర్టెరా గుళికలు అయితే ఉంటాయండి. ఇందులో టెక్నికల్ విషయానికి వస్తే క్లోరాంత్రనిప్రోల్ పాయింట్ ఫోర్ పర్సెంట్ అయితే ఉంటుంది. ఇదైతే ఎకరానికి నాలుగు కేజీల వరకు చల్లుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ కంపెనీ విషయానికి వస్తే అండి విరిటాకో. ఇక దీని టెక్నికల్ విషయానికి వస్తే థయోమిథాక్సామ్ వన్ పర్సెంట్, అదేవిధంగా chlorantraniliprole zero point five percent అయితే ఇందులో ఉందండి. ఇక వీటి డోస్ విషయానికి వస్తే అండి ఎకరానికి రెండు కేజీల నార అయితే మనం అయితే చల్లుకోవాలి. ఇక మరో కంపెనీ విషయానికి వస్తే బారోజ్ గుళికలండి. ఇందులో టెక్నికల్ విషయానికి వస్తే cartap hydrochloride seven point five, అదేవిధంగా emamectin benzoate zero point twenty five percent అయితే ఉంది. ఇక వీటి డోస్ విషయానికి వస్తే ఎకరానికి మూడు కేజీల వరకు అయితే మనం చల్లుకోవచ్చు. ఇక మరో గుళికలు కెల్డాన్ ఫోర్ జీ, ఇందులో కార్టాప్ హైడ్రోక్లోరైడ్ ఫోర్ పర్సెంట్ అయితే ఉంటుందండి. ఇక వీటి డోస్ విషయానికి వస్తే ఎకరానికి ఎనిమిది కేజీల వరకు చల్లుకోవచ్చు. ఇప్పుడు చెప్పిన గుళికలే కాకుండా మార్కెట్లో ఫోర్ పీడో అనే ఒక కొత్త గుళికలు అయితే వచ్చాయండి. ఇందులో chlorantraniliprole point fifty three percent, అదేవిధంగా ఫిప్రోనిల్ పాయింట్ ఎయిట్ పర్సెంట్తో వచ్చింది. ఇందులో ప్రత్యేకత ఏంటంటే అండి ఇందులో మనకి జింకు కూడా కలిపి వస్తుంది. ఇవైతే ఎకరానికి మూడు కేజీల వరకు చల్లుకోవాల్సి ఉంటుంది. ఇక ఫైనల్గా ఒక మాట చెప్పి క్లోజ్ చేస్తానండి. ఇప్పుడు ఈ వీడియోలో మెన్షన్ చేసిన అన్ని కంపెనీ గుళికలు కూడా చాలా మంచిగా పనిచేస్తాయండి. మొగి పురుగు లార్వాని అదేవిధంగా వాటి గుడ్లని కూడా బాగా కంట్రోల్ చేస్తాయి. మీకు దగ్గర షాపుల్లో ఏది అందుబాటులో ఉంటే అది చల్లుకోండి. ఇదే చల్లాలి అదే చల్లాలి వాటికే బాగా కంట్రోల్ అవుతుంది అని అయితే ఏమీ ఉండదండి. మనం చల్లుకునే ఈ యొక్క మందుల యొక్క టైం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే అండి ఈ ప్రకృతిలో జీవరాశులన్నీ కూడా ఒక టైంలో పొదిగి ఒక టైంలో ఫలదీకరణ చెందుతాయండి. కనుక ఈ గుడ్డు దశలో కనుక మనం స్ప్రే చేసుకున్నా లేకపోతే చల్లుకున్నా ఫలదీకరణ జరగకోకుండా ఆ విండో పీరియడ్ని మనం క్లోజ్ చేయాలండి. ఒకవేళ విండో పీరియడ్ కంప్లీట్ చేసుకుంటే ఆ పురుగుని మనం ఏం చేయలేము. అలాంటప్పుడు ఎటువంటి కంపెనీ మందులు గుళికలు చల్లుకున్నా, స్ప్రే చేసుకున్నా కానీ ఆ పురుగులు అయితే చనిపోవు. రైతు మాత్రం ఈ విషయాన్ని ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకొని మందులు చల్లుకునే టైంని కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇక మిగతాదంతా పురుగు మందులే, అదేవిధంగా ఈ గుళికలే చూసుకుంటాయి. ఎప్పుడైనా రైతు అండి ఒక కంపెనీ గుళికల కోసమో, లేకపోతే ఫలానా కంపెనీ మందు బాగా పనిచేస్తుందనో ఆ కంపెనీ గుళికల కోసమో, లేకపోతే ఆ కంపెనీ మందు దొరికిన దాకా అయితే వెయిట్ చేయొద్దండి. మార్కెట్లో సమయానికి దొరికిన మందులు కానీ గుళికలు కానీ వెంటనే తెచ్చి చల్లుకోండి. మనకి టైం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. టైం దాటిన తర్వాత మీరు ఎంత మంచి కంపెనీ గుళికలు వేసినా, మందులు పిచికారీ చేసినా పంట మీద వాటి ప్రభావం చాలా తక్కువగా ఉంటుంది. రైతులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మంచి గుళికలు చల్లుకొని ముగి పురుగుని బాగా కంట్రోల్ చేస్తారని ఆశిస్తున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరింత వ్యవసాయ సమాచారం తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.